Hi friends, good morning. Okay, actually నిన్న జరిగింది నేనే చెప్పినా కదా, ఏంటిది ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని. సో ఏమైందంటే వాళ్ళ కొడుకు కోసం జాబ్ ఇవ్వడు, అది ఇవ్వడు, ఇది ఇవ్వడు అని ఇక్కడ సావు కొట్టిండు. చూసిన తర్వాత ఇక్కడ అంత ఈజీ దొరికాయి. సో కొందరి వేరే వాళ్ళు వచ్చినట్టు మా ఊరోళ్ళే. సో పాలన అడిగితే అని ఉన్నాయో చూడరా అంటే చూస్తా, కానీ వానికి ఏదైనట్టు ఏం లేవు, కానీ కొన్ని రోజులు వెయిట్ చేస్తే మంచి దొరుకుతాయి అని చెప్పిండాడు. వెయిట్ అంటే వీళ్ళకు పానాలే, చూడు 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 అని టార్చర్ చేసారు. ఇంకా అత్తలేదు, ఇంకా అత్తలేదు, డబ్బులు కట్టిర్రు, అయిపోయింది. వీసా కోసం వెయిటింగ్ అయిపోయింది. ఆ వీళ్ళు ఆడేం చేసిండంటే ఏ ఊకే ఇక్కడికి వస్తే కదా క్లీనింగ్ బతుకుంటుంది, ఏం చేసి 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 వస్తున్నావు పొరను వానికనే నా ఆఫీస్ పర్పస్లో చిన్న ఆఫీస్ బాయ్ టైప్ అట్లాంటివి మంచిగా కొంచెం పని తక్కువ ఉండేటట్టు ఉండేటి యుద్ధం తీయే అని వాడు చెప్పిండు. ఏ లేదు వాడు ఇక్కడ ఉండి ఎడిపోతుండు, చూడు నువ్వు ఎట్లయినా సరే నాకు కావాలి, రేపు రేపైతే రేపేదో పంపిద్దాం అన్నట్టు చేసారు. ఓకే, మీ కర్మ ఇక వాడు ఏం చేస్తాడు దానికి అని ఆ క్లీనింగ్ సెషన్ది పంపించారు. అయిపోయినాక ఇంటికాడ అంటాడట 15,000 వస్తున్నాయి, 15,000 వస్తున్నాయి, 15,000 రాకపోతే ఎంత ఇస్తారు మరి జీతం? ఇక్కడ ఎంత ఇస్తారు మరి? లక్షలల్లో జీతాలు ఇస్తారేంది? ఆడ బీటెక్ ఎంటెక్ చేసిండని ఇస్తారా? ఇక్కడ దానికన్నా ఉండాలి. అప్పటి కాలంలో అప్పుడు లెక్క, ఇప్పుడు లేవు జాబులు, జాబులు లేవు, అవి ఏం లేవు, అవి ఉన్నాయి ఇప్పుడు దొరుకుతలేదు. చదువుకున్నోడే సంకనాకుతుండు ఈడ, చదువుకున్నోడే సంకనాకిపోతున్నాయి జీవితాలు. ఇంకా అది ఇది ఇది ఇట్లా ఉంటుంది. నాకు ఇది ఈ విషయం చెప్పేటప్పుడు ఇంకోటి గుర్తొచ్చింది. మా డాడీ ఫ్రెండ్ ఒక అతను ఉండే, కృష్ణ, వాళ్ళ కొడుకు కూడా ఇట్లనే పంపి పంపి సేమ్ ముచ్చట, సేమ్ టార్చర్. అయితే వానికి 5,000 పంపించిండు అన్నట్టు, చూస్తా అటు అది అది ఇది పంపించినాక ఏమైంది, వాడు ఇట్లనే సేమ్ మంచిగా చూద్దాం అది ఇది దొరుకుతలే వీడ, మంచిగా అయినాక పంపిద్దాం అంటే లే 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 నాకు అంతా వంతును మాట్లాడు అని మా డాడీ అన్నాడు అన్నట్టు. వానితో మాట్లాడు, నాకు టైం దొరుకుతలేదు అని ఒక కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడితే వాని బండబూతులు తిట్టిండు, నువ్వు ఇది అది లంజోడుగా నువ్వు మోసం చేసినావు అది ఇది అనుకుంటా వాడిని అంటే ఇక వాడుండి ఏందన్నా మీరు ఇట్లా మాట్లాడుతుండు, ఇదే నా పద్ధతి మాట్లాడేది, నాకు టైం పడుతుందని చెప్పినా కదా అది ఇది సరికి మా డాడీ ఇంత చెప్పినా కన్విన్స్ కాలే వాళ్ళ ఫ్రెండ్.
లాస్ట్కి ఇక ఏం చేసిండు, ఇక డాడీ పరువు అయింది ఆడ. చెప్పేది వినడు, అర్థం చేసుకోరు. లాస్ట్కు తిక్కలేసి మా డాడీ 5,000 ఉంటే మా డాడీ పైసలు లేకున్నా కూడా ఆయన వేరే వాళ్ళ ఫ్రెండ్కి, వాళ్ళ వీళ్ళందరూ ఉన్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్ పంపి ఆయన పంపిరు, ఇంకోసారి నాతో మాట్లాడకని చెప్పు జీవితంలో అని చెప్పి. ఎందుకు ఏమైంది అంటే ఇట్లా అయింది ముచ్చట అని. ఎవ్వని కూడా పానం అవుదా, 5 నిమిషాలు కొన్ని రోజులు వెయిట్ చేస్తే వచ్చేదానికి. ఇక్కడ ఎవరిని సొమ్ము ఎవడు తింటలేడు. ఒకసారి ఏమైందంటే ఎవరికో ఇట్లనే ఆఫర్ ఏదో వచ్చింది, ఫ్రీగానే వచ్చింది వీసా. అత్త ఏమైంది, వాని డబ్బులు తీసుకోవచ్చు కదా అని ఒక ఉద్దేశం వచ్చింది. కానీ మళ్ళీ మనసులో ఏమైందో మళ్ళీ ఏమన్నాడు, ఏ అట్లాంటి మన మనసు యాక్సెప్ట్ చేస్తలేదు, ఏమద్దు ఏమన్నా ఏంటంటే తీసుకుంటా అండి, ఏం లేదురా మనకు అలాంటివి అవి మనకు సెట్ కావు, మనం తీసుకోలేము, మన మనసు ఒప్పుకోలేదు. ఫ్రీ అయితే ఫ్రీ అని, అరే ఫ్రీగా వచ్చిందిరా నీకు పో అని చెప్పిండు. సో అంత మంచి ఎవరికైనా కూడా ఒక్కనికి అన్యాయం చేయలేడు, అందరికీ మంచి మనసుతో చేస్తే దొంగ నా కొడుకులకు చేసిన మంచిగా నాకు గుర్తు పెట్టుకోకుండా ఇష్టం ఉన్నట్టు ప్రతి ఒక్కడు బిహేవ్ చేస్తుండు. కొంచెం అన్న ఉండాలి కదా నాకు హెల్ప్ చేసిండు, ఎవడు అవుతలేడు ఇవాళ రేపు. ఇక ఇంతమంది చేసారో అందరు లంగ లెక్కనే అయిపోయారు, మాట్లాడే విధానం కూడా చేంజ్ అయిపోయింది. పద్ధతి ఉంటుంది కదా దేనికైనా. ఓకే నువ్వు నీకు జాబ్ ఇప్పించిండా లేకపోతే ఇప్పించిండా నా జీవితం అంతా నీ దగ్గర thank you thank you చెప్పుకొని ఉండాలా అని నేను అంటలేను. కొంచెం మాట్లాడే విధానం అనేది మంచిగా మాట్లాడడం, అది చేస్తే ఆయనతో మాట్లాడేది ఏంది అన్న బలుపు వచ్చింది ఒక్కొక్కరికి. ఎంతమంది తప్పించారో అంతమంది అట్లనే అయిపోయింది. ఒక్కరో ఇద్దరు కొందరు రెస్పెక్ట్ ఉంది కొందరికి, మిగతా నా కొడుకులకు లేదు. ఎంత బలుపులు ఎక్కినాయి అంటే పైసలు చేతులకు వచ్చేసరికి మంచి సెట్ అయిపోయిర్రు, చేతిన్న పైసలు ఉన్నాయి, ఇంటికాడ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయినాయి, అందరూ మంచిగా ఉన్నారు. అంటే ఇక్కడ చేసిన ఉంది బ్లేమ్ చేసుడు అన్నట్టు, ఇప్పుడు మన ఈ నెల మొగపొడి చేసినట్టు. ఇంతగానో కష్టపడి ఇంత చేసి మనకి అవసరం డాడీ అంటే ఎవడో ఒకడు ఉట్టి ఉండి వాళ్ళ లైఫ్ ఎందుకు ఖరాబ్ చేసుకుంటారు కదా ఇండియాలో ఉండి, ఉట్టిగా ఖాళీగా ఉండి అదే పని ఇక్కడ చేసుకుంటే మనకు పని చేసినట్టు ఉంటుంది, పైసలు వచ్చినట్టు ఉంటాయి, వాళ్ళ ఇంట్లో కూడా కొంచెం మైండ్ సెట్ అవుతుంది, వాళ్ళ కూడా నా కొడుకు పని చేసుకుంటుండు బతుకుతుండు ఏదో ఒకటి అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది కదా. చేస్తే ప్రతి ఒక్కడు అలా అయిపోయింది. వాని స్వార్థం వాడు చూసుకున్నాడు. వాడు చేసింది హెల్ప్ చేసిండు నాకు కృతజ్ఞత లేదు, మళ్ళీ రివర్స్ మాట్లాడు. ఇంతవరకు లైఫ్లో ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోలే మా డాడీ. ఒకవేళ అట్లనే కొందరు ఒక పర్సన్ అంటే వాళ్ళిద్దరు నువ్వు కూర్చోబెట్టిండు. కూర్చోబెట్టి అయ్యో ముచ్చట ఇది, ఊర్లో ఇట్లా అన్నారు, మరి నీ దగ్గర నేనట పైసలు తీసుకున్నానట కదా అని ఆ పర్సన్తో నేను అడిగి నీ మా ఇంకో పర్సన్తో నీ ఇతను నీ జాబులు ఇప్పించడానికి నీ దగ్గర నేను పైసలు తీసుకున్నావా, నువ్వు నాకు ఇచ్చినావా? వాళ్ళిద్దరు అన్నారు, నువ్వు అడగలే, నువ్వు అడగలే, ఇద్దరు అడగలే. నువ్వు అన్నది కరెక్ట్గా, నువ్వు ఇయ్యలే, నేను నీకు ఇయ్యలే, వాళ్ళు నాకు ఇయ్యలే, ఎవరికి ఎవరు ఇయ్యలే, కావాలని చెప్పిన జాబు ఆయనకు జాబ్ ఇచ్చిండు. అవును, వాని దగ్గర నేను ఒక్క రూపాయి ఎవరికి ఇయ్యలే, నేను కూడా జాబ్ ఉంది రమ్మంటే వచ్చిన, నీ అంతా అబద్ధం అని వాళ్ళిద్దరు ఒప్పుకున్నారు. మంది నా కొడుకులు గట్లుంటారు. సో అట్లా జరిగింది సిచ్యువేషన్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అంతా చాలా బాగా ఎక్కువైంది. ఓకే, రేపు చెప్తాం మళ్ళీ.